ఇథియోపియా అత్యున్నత పురస్కారాన్ని అందుకున్న మరుసటి రోజే ఓమన్ దేశం కూడా తన అత్యున్నత పౌర పురస్కారంతో ప్రధాని మోదీని గౌరవించడం విశేషం. ప్రధాని మోదీ తన మూడు దేశాల పర్యటనలో భాగంగా చివరి విడతగా ఓమన్లో పర్యటిస్తున్నారు. ప్రధాని మోదీ తన మూడు దేశాల పర్యటనలో భాగంగా చివరి విడతగా ఓమన్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా భారత్, ఓమన్ దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడంలో మోదీ చేసిన కృషికి గుర్తింపుగా ఓమన్ సుల్తాన్ హైతామ్ బిన్ తారిక్ మోదీకి ఆర్డర్ ఆఫ్ ఓమన్ పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఆర్డర్ ఆఫ్ ఓమన్ అనేది ఓమన్ దేశం విదేశీయులకు ఇచ్చే అత్యంత విశిష్టమైన పౌర పురస్కారం. ఇథియోపియా దేశం తన అత్యున్నత పురస్కారమైన నిషన్ ఆఫ్ ఇథియోపియాతో మోదీని గౌరవించగా ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఓమన్ నుంచి కూడా అటువంటి గౌరవమే లభించింది. భారత్, ఓమన్ దేశాల మధ్య దౌత్య సంబంధాలు ఏర్పడి డెబ్బై ఏళ్ళు పూర్తయిన సందర్భంలో ఈ పర్యటన జరగడం ప్రాధాన్యత సంతరించుకుంది. మోదీ ఇప్పటి వరకు వివిధ దేశాల నుంచి ఇరవై తొమ్మిది అత్యున్నత పౌర పురస్కారాలను అందుకున్నారు. ఇటీవల కువైట్ ప్రభుత్వం కూడా ఆర్డర్ ఆఫ్ ముబారక్ అల్ కబీర్ తో ఆయనను గౌరవించింది. పర్యటన ఉద్దేశం ముస్కాట్ పర్యటనలో భాగంగా ఇరు దేశాల మధ్య వాణిజ్యం, పెట్టుబడులు, ఇంధనం, రక్షణ, సాంస్కృతిక రంగాలలో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పెంపొందించుకోవడమే ప్రధాన లక్ష్యం. బుధవారం ఓమన్ చేరుకున్న ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది.